నమస్తే, నేను వంశీ. రైతు సోదరులకు శుభోదయం. Nelatalli కార్యక్రమానికి స్వాగతం. సాంప్రదాయ పంటల సాగులో ఎంత కష్టపడ్డా పంట దిగుబడిలో ఆశించిన స్థాయిలో లాభాలు సాధిస్తామన్న నమ్మకం రైతన్నలకు లేదు. ఒకవేళ మంచి దిగుబడిని సాధించినా గిట్టుబాటు ధర అనుకూలంగా ఉంటుందన్న గ్యారంటీ మాత్రం లేదు. ఇలాంటి సమయంలోనే రైతులు వ్యవసాయ అనుబంధ రంగాలపై దృష్టి సారిస్తున్నారు. అందులోనూ పట్టు పరిశ్రమ మొదటిగా చెప్పుకోవచ్చు. అలాంటి పట్టు సాగులో నల్లగొండ జిల్లాకు చెందిన రైతు జల్లా పుండరికం గారు గత 6 ఏళ్లుగా రాణిస్తున్నారు. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వ సెరికల్చర్ సమన్వయ కమిటీలో సభ్యుడిగా కూడా కొనసాగుతున్నారు. మరి ఈ రోజు Nelatalli కార్యక్రమంలో భాగంగా HMTV స్టూడియోలో రైతుల సందేహాలను నివృత్తి చేసేందుకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు పుండరికం గారు. మీకు ఏదైనా సందేహాలు ఉంటే స్క్రీన్పై కనిపించే నెంబర్లకు రైతులు కాల్ చేయవచ్చు. నమస్తే పుండరికం గారు.
నమస్తే.
చూస్తూ ఉన్నాం, వ్యవసాయం అంటేనే అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాము. అంటే లాభం వస్తుందా లేదా ఆ పంటకు సంబంధించి అనేది దశాబ్దాలుగా అదొక ప్రశ్నగానే మిగిలిపోయింది. ఇటువంటి సమయంలోనే రైతులు అనుబంధ రంగాల వైపు దృష్టి సారిస్తున్నారు. అసలు మీరు ఎప్పటి నుంచి ఈ పట్టుపురుగుల సాగులోకి వచ్చారు? పట్టుపురుగుల సాగుకు సంబంధించి మన రాష్ట్రంలో అసలు ఎలాంటి పథకాలు ఉన్నాయి?
అంటే నేను 2017 నుంచి చేస్తూ ఉన్నాను. గత 6 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా మనకు దిగుబడులు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వ పథకాలు అంటే చాలా రకాలుగా ఉన్నాయి. ఇప్పుడు అంటే ప్రస్తుతం చూసుకుంటే మాత్రం మనకున్న పథకాలు మొత్తం కేంద్ర ప్రభుత్వం స్పాన్సర్ చేసే పథకాలే ఉన్నాయి. అవి అంటే మన ఎక్స్టెన్షన్ బట్టి ఒక యూనిట్ని 2.5 ఎకర్స్ని ఒక యూనిట్గా పరిగణించి, అంటే 1 హెక్టేర్ అన్నట్టు 1 హెక్టేర్ని ఒక యూనిట్గా పరిగణించి 50 by 25 shed కట్టుకుంటే దాన్ని ఒక యూనిట్ కింద పరిగణించి దానికి సబ్సిడీ అనేది సెంట్రల్ గవర్నమెంట్ మనకు అరేంజ్ చేస్తూ ఉంది. స్టేట్ షేర్ కూడా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన సైజ్ యూనిట్ వచ్చేసి 7,25,000 రూపాయలు ఉన్నది.
పట్టు సాగు చేయాలంటే ముందుగా ఆ పట్టు పురుగులకు అవసరమైన మల్బరీ తోటల పెంపకం అనేది చాలా కీలకమని చెప్తారు. సో అసలు మల్బరీ సాగుకు ఎటువంటి భూములు అనుకూలం? ఎన్ని రోజుల ముందు, అంటే మనం ఆ ఫామ్ని స్టార్ట్ చేసేదానికన్నా ముందు ఎన్ని రోజుల ముందు మనం మల్బరీ సాగు చేసుకోవాల్సి ఉంటుంది?
అంటే మల్బరీకి దాదాపు అన్ని భూములు అనుకూలంగా ఉన్నప్పటికీ కొంచెం రేగడి నేలలు, బాగా నీరు నిల్వ ఉండే ప్రాంతాలు అంత అనుకూలంగా ఉండవు. కొంచెం pH, neutral pH ఉండి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మాత్రం దాదాపు అన్ని భూములు చేయొచ్చు. దీనికి వాటర్ కూడా బాగా కావాలండి. ఇది sunlight and water loving plant అంటారు. అయితే మనం ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేటప్పుడు షెడ్ కంటే ఒక కనీసం ఒక 4 నుంచి 5 నెలల ముందు మనం మల్బరీ ప్లాంటేషన్ చేసుకుంటే తర్వాత ఈ ఆకు దిగుబడి వస్తుంది. ఒకసారి కటింగ్ చేసుకున్నాక మనకు నెక్స్ట్ టైం మనకు కావాల్సిన దిగుబడి వస్తుంది. ఒక 4 నుంచి 5 నెలల్లో మనం ప్రొడక్షన్ స్టార్ట్ చేసుకోవచ్చు.
మల్బరీ తోటలను అసలు ఎలా సాగు చేసుకోవాలి, దానికి సంబంధించి విత్తనాలు కానీ లేదంటే వాటిల్లో ఉన్న వెరైటీస్కి సంబంధించి ఎవరిని సంప్రదించాలంటారు, వీటికి సంబంధించి ఎక్కడ ఆ ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుంది?
మల్బరీ అంటే మల్బరీ సెరికల్చర్ రెండు భాగాలండి. ఒకటే మల్బరీ సాగు, రెండోది పట్టుపురుగుల పెంపకం. దీని ఒక సపరేట్ డిపార్ట్మెంట్ ఉంది మనకు, అంటే హార్టికల్చర్కి అనుబంధంగా ఉంది ప్రస్తుతం తెలంగాణలో. ఈ డిపార్ట్మెంట్లో ప్రతి జిల్లాకు ఒక అసిస్టెంట్ డైరెక్టర్ ఉంటాడు. స్టేట్లో కూడా మనకు జాయింట్ డైరెక్టర్స్, డిప్యూటీ డైరెక్టర్స్ ఉంటారు. మనకు సరైన అవగాహన కల్పిస్తుంది కానీ, శిక్షణ ఇస్తుంది కానీ, అలాగే కేంద్ర ప్రభుత్వ సైంటిస్టులు కూడా ఉంటారు మన దగ్గర. వాళ్ళు కూడా దీనికి సంబంధించిన శిక్షణ కేవీకే వాళ్ళు ఇస్తారు, మన ప్రభుత్వం కూడా ఇస్తుంటుంది.
పుండరీకం గారు, అసలు మల్బరీలో ఎన్ని రకాలు ఉంటాయి? అంటే ఆ రకాలను బట్టి కూడా పట్టుపురుగుల పెంపకం అనేది ఉంటుందా? అసలు ఎలా ఆ మల్బరీ రకాలను ఎంచుకోవాల్సి ఉంటుందంటారు?
మల్బరీలో చాలా రకాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ప్రస్తుతం మనం యూజ్ చేసేది V1 victory 1 variety మాత్రమే మనం యూజ్ చేస్తూ ఉన్నాం. ఈ విక్టరీ 1 వెరైటీ అంటే క్రాస్ బ్రీడ్, మన హైబ్రిడ్ చేసి డెవలప్ చేసిన వెరైటీ. నేటివ్ మల్బరీ వెరైటీస్ దాదాపు 3 నుంచి 4 వేలు ఉన్నప్పటికీ మనకు అత్యంత ఆకు దిగుబడి ఎక్కువగా ఉన్న మల్బరీ వెరైటీనే మనం చూస్ చేసుకుంటాము. అయితే ఇది దీని సంపర్కం అనేది సీడ్స్ అలాంటిది ఏముండదు, మనం డైరెక్ట్ స్టంప్స్ తోటి ప్రాపగేషన్ చేయొచ్చు. కాకపోతే దీనికి సపరేట్ డెడికేటెడ్ నర్సరీస్ కూడా ఉన్నాయి. మన సెంట్రల్ ప్రభుత్వం సహాయంతో నడుస్తున్న నర్సరీలు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ సబ్సిడీతో నడుస్తున్న నర్సరీస్ కూడా ఉన్నాయి. ఆ నర్సరీస్ వాళ్ళు మనకు సబ్సిడీ రేట్లోనే మనకు కావాల్సిన మొక్కలు సప్లై చేస్తారు.
పుండరీకం గారు, మీకు పట్టు సాగు చేయాలన్న ఆలోచన అసలు ఎప్పటి నుంచి వచ్చింది? ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ పట్టు సాగు చేస్తున్నారు? ఇనిషియల్ డేస్లో మీరు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి? ఇప్పటికీ ఎలాంటి మార్పులు వచ్చాయి?
అంటే ఇది చాలా లెంతీగా అడిగారు మీరు. నేను అంటే గతంలో సాఫ్ట్వేర్, IT, ఇంకా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్స్కి సంబంధించిన వాటిల్లో దాదాపు ఒక 15 to 18 years వరకు పనిచేశాను. తర్వాత నేను ఈ కార్పొరేట్ కల్చర్కి కానీ, ఇక రకరకాల ట్రాన్స్ఫర్స్, ఇక ఉద్యోగ భద్రత ఉండకపోవడం, రిటైర్మెంట్ తర్వాత బెనిఫిట్స్, రకరకాల విధాలుగా ఆలోచించి ఎట్లయినా వ్యవసాయం చేసుకోవాలని మా గతం మా వ్యవసాయ కుటుంబం, గతంలో కూడా నాకు కొంచెం వ్యవసాయం మీద అవగాహన ఉంది. ఆ అవగాహనతోటి కంపల్సరీ వ్యవసాయం చేసుకుంటే బాగుంటుందని ఒక చిన్న రీసెర్చ్ నా వరకు ఏ ఏ రంగాలు బాగున్నాయని అప్పటికప్పుడు ఒకసారి చూసుకొని ఒక 4-5 నెలల పాటు బాగా మొత్తం తిరిగి కొన్ని షెడ్లు కూడా సందర్శించి ఒక నిర్ణయానికి వచ్చి సెరికల్చర్ అయితే బాగుంటుందని ఈ సెరికల్చర్లోకి రావడం జరిగింది. అయితే
సెరికల్చర్లోకి వచ్చిన తర్వాత పుండరీకం గారు చూస్తూ ఉంటాం, అంటే పట్టు పురుగులు మీరు చెప్పినట్టు మల్బరీ తోటలను పెంచుకోవటం, ఒక 4-5 నెలల ముందు నుంచి ఆ మల్బరీ తోటల్ని సాగు చేయటం, ఆ తర్వాత షెడ్డు నిర్మాణాన్ని చేపట్టడం, ఆ తర్వాత పట్టు పురుగులను ఎంపిక చేసుకోవటం. అసలు ఎలాంటి పట్టు పురుగులను ఎంపిక చేసుకోవాలి, అధిక లాభాలు రావాలి అంటే ఆ పట్టు పురుగుల ఎంపికలో అసలు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుందంట?
అంటే పట్టు పురుగుల ఎంపిక అంటూ ఏముండదండి. దాదాపు మనం ఇప్పుడు ఒకటే వెరైటీ బైవోల్టీన్ పట్టు వెరైటీని మనం చేస్తూ ఉన్నాం. ఇందులో మేజర్గా 2 వెరైటీస్ ఉన్నాయి. ఒకటి cross breed, bivoltine. Cross breed అనేది కొంచెం నేటివ్ వెరైటీ. ఈ బైవోల్టిన్ అన్నది డబల్ క్రాస్. డబల్ క్రాస్ అంటే మనకు FA1, FA2 అని 2 టైప్స్ ఉంటాయి. వాటిని క్రాస్ చేసి వచ్చింది. ప్రస్తుతం మన భారతదేశం మొత్తంలో మల్బరీ పట్టులో మనం మ్యాక్సిమం 80 to 90% ఈ బయోవోల్టిన్ పట్టునే వాడుతున్నాం. అలా చూస్ చేసుకునేది ఏముండదు. ఈ ప్రొడక్షన్ మొత్తం మనం సెంట్రల్ సిల్క్ బోర్డు వాడిస్తారు. మనం అదే వెరైటీని మనం సాగు చేయడం కూడా అదే వెరైటీతో చేస్తాం.
అంటే ప్రతి పంటకి ఒక సాగు కాల పరిమితి అనేది ఉంటుంది. మరి పట్టు పురుగుల కాల పరిమితి ఎంత? అంటే మొదటి దిగుబడిని రైతు పొందే టైం ఎంత అంటే ఏం చెప్తారు?
అంటే ఇది ఎలా ఉంటుందంటే మనం మీ ఇంతకుముందు చెప్పినట్టు మనం ఒకసారి తోట నాటుకున్నాక 4 నుంచి 5 నెలల్లో మనం కట్ చేసుకొని ప్రొడక్షన్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. అయితే ఈ పట్టుపురుగుల జీవితకాలం కేవలం 32 రోజులే ఉంటుంది. ఇందులో 5 దశలు ఉంటాయి. 5 దశలో 2 దశలు మాత్రం చాకీ సెంటర్ వాళ్ళు చేస్తారు. ఎలాగైతే పౌల్ట్రీలో హ్యాచరీస్ ఉంటుందో అదే మాదిరిగా 2 దశలు చాకీ వాళ్ళు పెంచుతారు. 8 నుంచి 10 రోజులు వాళ్ళు పెంచి తర్వాత రైతుకు అందిస్తారు. రైతు అత 14 రోజుల పాటు ఆ పురుగులను మేపినాక ఒక 4 రోజులు స్పిన్నింగ్ అనే ప్రక్రియ, దారం తీసే ప్రక్రియ జరుగుతుంది. దాని తర్వాత ఒక 2 రోజులు 3 రోజులు డ్రై అయినాక హార్వెస్టింగ్ చేసుకొని మార్కెట్కి వెళ్ళిపోతారు. రైతు మాత్రం కేవలం 22 నుంచి 23 రోజుల్లోనే ఈ పంట కాలం పూర్తి చేసుకుంటాడు. ఒక 510 550 గంటలలో అయిపోయి అత్యంత వేగమైన పంటనే మన పట్టు పంట.
మీకు అంటే వ్యవసాయం పట్ల ఒక అవగాహన కూడా ఉంది అంటున్నారు. ఎన్నో రకాల పంటలను రైతులు చూస్తూ ఉంటారు, సాగు చేస్తూ ఉంటారు. పెట్టుబడుల భారం కూడా పెరిగిపోతుంది. అనేక రకాలైన క్రిమిసంహారక మందులు వాడటంతో పెట్టుబడి భారం కూడా రైతుకు పెరిగిపోతుంది. పట్టు పురుగుల పెంపకంలో కూడా ఇలాంటి క్రిమిసంహారక మందులు వాడాల్సి ఉంటుందా? అసలు ఎటువంటి వ్యాధులు ఎక్కువగా పట్టు పురుగులకు వ్యాపించే అవకాశం ఉంటుందా?
అంటే మీరు చెప్పింది నిజమండి. ఇప్పుడు అంటే విపరీతమైన పురుగు మందులు వాడడం వల్ల విష ప్రభావం రావడం, మానవ జీవానికే ప్రమాదంగా ఈరోజు అది పరిగణించింది. అయితే పట్టు పురుగులకు డిసీజెస్ అంటే రోగాలు వేరే ఉన్నాయి, మన మల్బరీకి వచ్చే అంటే మల్బరీ సాగులో ఉండే రోగాలు వేరే ఉన్నాయి. అయితే మా మల్బరీ సాగు చాలా తక్కువ పూత కాత పిందే ఉండదు కాబట్టి చాలా తక్కువ డిసీజెస్ ఉంటాయి. దీనికి రికమెండెడ్ పెస్టిసైడ్స్ ఉన్నాయి. అవి కూడా మనం సేఫ్టీ పీరియడ్ అనేది ఉంటుంది. ఒక 15 days 20 15 నుంచి 20 రోజులు సేఫ్టీ పీరియడ్ అని ఉంటుంది. సేఫ్టీ పీరియడ్ తర్వాతనే మనం పట్టు పురుగులకు మేపుకోవాలి. పురుగులకు మాత్రం రకరకాల డిసీజెస్ అంటే as usual virus, bacteria, fungus 3 రకాల డిసీజ్ వస్తాయి. అయితే మ్యాక్సిమం మన పట్టు పురుగుల్లో వచ్చే డిసీజ్కి ప్రికాషన్సే తీసుకోవాలి కానీ క్యూర్ అంటూ మాత్రం ఉండదు. ఎప్పుడైనా ఆ డిసీజ్ రాకుండానే అతి జాగ్రత్త తీసుకోవాలి. ఆ డిసీజ్ వచ్చే ప్రమాదం ఉన్నదా దాన్ని పసిగట్టి రైతు తెలివితోటి అది రాకుండా డిస్ఇన్ఫెక్టెంట్స్ వాడుకొని ఆ డిసీజ్ సప్రెస్ చేసేటట్టు చేయాలి. ఒకసారి డిసీజ్ వచ్చిందంటే మాత్రం ఇంకా దానికి దాదాపు క్యూర్ ఉండదు. ఎందుకంటే షార్ట్ లీవ్డ్, ఇది లార్వా స్టేజ్, అంటే ఒక జీవి పరిణామ క్రమంలో లార్వా స్టేజ్ కాబట్టి తక్కువ ఇమ్యూనిటీ ఉంటుంది. So maximum to maximum precautions తీసుకొని రోగం రాకుండానే చూసుకోవాలి మనం.
అంటే మీరు చెప్పినట్టు చాలా తక్కువ టైం ఉంటుంది. షెడ్లు కూడా మనం పకడ్బందీగా నిర్మించుకోవాల్సి ఉంటుంది. అసలు షెడ్లలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే పరిశుభ్రతకు సంబంధించి కానీ, మేత విషయంలో కానీ, అంటే మల్బరీని రోజు మల్బరీ ఆకులను వాటికి ఆహారంగా ఇస్తూ ఉంటాం. సో ఇటువంటి విధానాలు పాటించేటప్పుడు ఆ షెడ్లలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? టెంపరేచర్కి సంబంధించి కానీ అది వాతావరణ పరిస్థితులు కానీ ఎలా ఉంటే మంచిదంటారు?
అంటే ఈ షెడ్లు అంటే మనకు ప్రిస్క్రైబ్డ్ ఉంటుంది. మన సెంట్రల్ సిల్క్ బోర్డు వాళ్ళు ఎలాంటి నాణ్యతలు అయితే చెప్పిరో ఆ కొలతల ప్రకారం ఆ క్రాస్ వెంటిలేషన్ కానీ, హైట్ కానీ, మాయిశ్చర్ మెయింటెనెన్స్ కానీ, టెంపరేచర్ కానీ మనం ఆ మాదిరిగా కట్టుకున్నప్పుడు నేచురల్గానే డెవలప్ అవుతుంది. దీనికి ఆర్టిఫిషియల్గా మనం అందించేదానికంటే కూడా సహజంగానే వాతావరణం కల్పించినట్లయితే పట్టు పురుగులు కూడా ఆరోగ్యవంతంగా పెరిగి మనకు కావాల్సిన దిగుబడులు వస్తాయి. ఈ షెడ్స్ కూడా అంటే కొంచెం రాజీ పడకుండా మిగతా పంటల్లో కూడా ఖర్చు ఉన్నట్టు ఇందులో కూడా ఖర్చులు ఉంటాయి. ఆ షెడ్ అనేది కొంచెం కాస్ట్లీ అనేది నేను కూడా ఒప్పుకుంటున్నాను. దాదాపు 50% వరకు వాళ్ళ స్కీమ్ డిజైన్ చేసి సబ్సిడీ ఇస్తున్నప్పటికీ రైతు మీద కూడా కొంత భారం పడుతుంది. రైతు భరించే స్థాయిలో ఉంటే మాత్రం తప్పకుండా ఇది చేసుకోవచ్చు. కొంచెం అంటే తెలివితోటి దీనికి సంబంధించిన ఆ రేరింగ్ టెక్నాలజీ అవన్నీ కూడా తోటి రైతుల దగ్గర ఒకసారి ఒక 2 పంట కాలంలో మొత్తం చూసినట్టయితే సరైన అవగాహన వస్తుంది. అవగాహన పెంచుకున్న తర్వాతనే మనం మొదలు పెట్టడం బాగుంటుంది.
పుండరీకం గారు, మల్బరీ సాగులో అంతర పంటలుగా ఏమైనా సాగు చేసుకోవచ్చా? లేదు అంటే పట్టుపురుగుల పెంపకం అంటేనే ఒక సున్నితమైన అంశంగా చాలామంది రైతులు పరిగణిస్తూ ఉంటారు. సో ఏమైనా అంతర పంటలుగా సాగు చేసుకునే అవకాశం ఉందా? అంతర పంటలు సాగు చేయటం వల్ల పట్టుపురుగులకు వచ్చే ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉందంటారు?
100కి 100% పట్టుపురుగులు అనేది చాలా సున్నితమైన పంట అండి. ఎందుకంటే ఫస్ట్ థింగ్ వాటికి అంటే చెవులు కానీ కళ్ళు కానీ అలాంటివి ఏమి ఉండవు కాబట్టి ఒక లార్వల్ స్టేజ్లో ఉంటుంది. దాని జీవన పరిణామ క్రమం ఎలా ఉంటుందో మనం కూడా రైతు కూడా దానికి మౌల్డ్ అయ్యి దానికి కావాల్సిన వాతావరణం కానీ మేత కానీ అందించాల్సి వస్తుంటుంది. అయితే మీరు అంతర పంటల గురించి అడిగారు. మలబరిలో అంతర పంటలు చాలా కష్టమండి. కాకపోతే ఫస్ట్ ఒక 6 నెలల వరకు వేసుకోవచ్చు, కానీ అది అంత దిగుబడి కూడా ఉండదు. రెండోది ఏంటంటే ఈ కెనోపీ కూడా మొత్తం కవర్ చేస్తుంది మనకు. ఇది హై డెన్సిటీ ప్లాంటేషన్ ఉంటుంది. దాదాపుగా 4000 నుంచి 5500 ప్లాంట్స్ పర్ ఎకర్, ఒక ఎకరానికి అన్ని మొక్కలు వస్తాయి కాబట్టి దాదాపుగా ప్లేస్ ఉండదు. రెండోది సన్షైన్ పడకుంటే దాదాపు మొత్తం కవర్ చేస్తుంది కాబట్టి మనకు అంతర పంటలు అనేది చాలా కష్టమైన పని. కాకపోతే ఈ మధ్యన కొంచెం ట్రీ ప్లాంటేషన్ పద్ధతిలో ఆయిల్ పామ్ మధ్యలో అలా చేస్తున్నారు, కానీ అది కూడా ఒక 2 years వరకే సాధ్యము, దీర్ఘకాలంలో మాత్రం కాదు. ఇంకోటి అంతర పంటలు చేసినప్పుడు ఒక ప్రమాదం ఏంటంటే వాటికి మనం ఎలాంటి పురుగు మందులు వాడొద్దు. ఆ పురుగు మందులు వాడిన పక్షంలో ఆ పురుగు మందు పొరపాటున మన మల్బరీ ఆకులపై పడితే అది డెఫినెట్గా మన పురుగులకు పాయిజన్ అవుతుంది. ఒకసారి పాయిజన్ అయిందంటే ఇంకా మీకు తెలుసు అది ట్రాన్స్ఫార్మ్ అయిపోతుంది, చాలా ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది, చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం టు మ్యాక్సిమం మనం అంతర పంటలు వేసుకోకపోవడం మంచిది. ఒకవేళ తెలివికల రైతు ఉండి నేను చేసుకోగలుగుతాను ఇంటిగ్రేటెడ్గా అనే ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రం మొదటి ఒక 6 నెలలు 1 year వరకు మాత్రం వేసుకోవచ్చు.
సీజనల్గా అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అదేవిధంగా పట్టుపురుగులకు ఎలాంటి వ్యాధులు వస్తాయి? ఆ వ్యాధులను గుర్తించడం ఎలా? అంటే మీరు చెప్పినట్టు లార్వా స్టేజ్ ఉంటుంది, అతి కొద్ది రోజుల పంట, చాలా సున్నితమైన పంట. సో ఈ వ్యాధులను గుర్తించటం అనేది చాలా కీలకంగా ఉంటుంది. అసలు ఆ వ్యాధులను గుర్తించడంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
వ్యాధులు గుర్తించడం అనేది అంటే ఒకసారి మనం ట్రైనింగ్ తీసుకున్నప్పుడే సాధ్యమవుతుంది. ట్రైనింగ్లో కూడా మ్యాక్సిమం వాళ్ళు ప్రాక్టికల్గా కూడా మనం కొన్ని షెడ్లకు తీసుకెళ్ళి పురుగులు చూపిస్తూ ఉంటారు. అది అంటే వైరస్ ఉన్నదా, బ్యాక్టీరియా ఉన్నదా, ఫంగల్ ఉన్నదా మనం తెలుసుకోవచ్చు. అది ఎక్కడైనా మనం అంటే ప్రతిరోజు ప్రతి గంట మనం అబ్జర్వ్ చేయాలి. ఎక్కడైనా దాని కొద్దిగా శాంపిల్స్ కనిపించగాని ఏదైనా వ్యాధి ప్రమాదం ఉంది అని కనిపించినప్పుడు మాత్రం తప్పకుండా తగు బెడ్ డిస్ఇన్ఫెక్టెంట్స్, రికమెండెడ్ డిస్ఇన్ఫెక్టెంట్స్ ఉంటాయి. అవి వాడుకుంటూ అధికారుల సలహా, శాస్త్రవేత్తల సలహాలు తీసుకుంటూ చేసుకోవాలి. 1-2 పంటలకు మనకి ఇబ్బంది అవుతుంది. అంతకుముందే 1-2 పంటలు ఎక్కడన్నా మనం కొంచెం శిక్షణ లాంటిది పొంది మనం సొంతంగా 1-2 పంటలు చేసుకుంటే మాత్రం దాని మీద పట్టు సాధించవచ్చు. అవి అంటే ప్రమాదం మాత్రం ఉన్నది, సున్నితమైన పంట మనం ఇప్పటి వరకు అనుకుంటున్నాం కాబట్టి కొంచెం దానికి తగు జాగ్రత్తలు తీసుకున్న పక్షంలో మనం అనుకున్న విజయాలు సాధించవచ్చు.
రైట్, పుండరీకం గారు కాలర్ ఉన్నారు. రమేష్ గారు హైదరాబాద్ నుంచి. రమేష్ గారు
సార్ నమస్తే సార్.
నమస్కారం అండి, చెప్పండి సార్ మీకు.
సార్ అది ఒక ఎకరం పొలం ఉంది సార్ మాకు, అంటే ఇంటికి దూరం ఉంది. అందులో ఈ పట్టు పరిశ్రమ పెట్టడానికి అవకాశం ఉంటుందా సార్, మల్బరీ తోట వేసుకొని అక్కడ?
అంటే మల్బరీ అనేది ఇంతకుముందు నేను చెప్పినట్టు 2.5 ఎకర్స్ అయితేనే ఒక యూనిట్ అవుతుంది. అయితే మీరు 1 ఎకర్ అన్నారు కాబట్టి 1 ఎకర్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇబ్బంది ఏంటంటే మీరు సంవత్సరానికి కేవలం 4 పంటలు తీయగలరు. అది ఎకనామికల్గా, ఫైనాన్షియల్గా అంటే డబ్బుల పరంగా కొంచెం ఇబ్బంది కలిగించే అంశం. అయినా కూడా మేము భరిస్తామంటే మాత్రం తప్పకుండా వేసుకోవచ్చు. కాకపోతే మీరు కొంచెం అంటే పంట 2 నెలలకు 3 నెలలకు ఒక పంట తీయాల్సి వస్తుంది. 4 పంటలకు మించి ఒక సంవత్సరంలో తీసుకోలేరు. వేసుకోవచ్చు, 1 ఎకర్లు కూడా వేసుకోవచ్చు. దాన్ని కూడా స్కీమ్ డిజైన్ చేసి పెట్టారు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు.
రైట్, పుండరీకం గారు, ప్రతి పంట పండించటం ఒక ఎత్తు అయితే ఆ పంటను కైలు చేయటం, మార్కెట్కు తరలించటం అనేది రైతన్నలకు ప్రధానంగా ఉన్న సమస్య. పట్టు పురుగుల పెంపకంలో కూడా ఆ పట్టు పురుగులను మార్కెటింగ్ చేసుకోవటం, అదేవిధంగా ఆ పంట వచ్చినప్పుడు దాన్ని గుర్తించటం, అదే ఏ విధంగా అయితే మిగతా పంటలను కైలు చేసుకుంటామో ఈ పట్టును సేకరించడంలో అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మార్కెటింగ్ సదుపాయాలు ఎలా ఉన్నాయి?
అంటే ఈ పట్టు మనం పురుగుల్ని మార్కెటింగ్ చేయండి. పురుగులు అనేది లార్వా. ఇవి ఏం చేస్తాయంటే పట్టును దారం చుట్టూ ఒక గూడు మాదిరిగా అల్లి అందులో ప్యూపాగా మారిపోయి ఆ గూడులోనే ఆ ప్యూపా ఉండిపోతుంది. ఆ ప్యూపా లైఫ్ ఒక 7 to 8 days, 8 రోజులు ఉంటుంది. ఈ 8 రోజుల లోపల మనం ఆ గూళ్ళనే మార్కెటింగ్ చేసుకోవాలి. ఇందులో ఒక మంచి సున్నితమైన అంశం ఏంటంటే వేరే పంటల మాదిరిగా ఎలాంటి తరుగు తీయరు మనకు. దాదాపు మనం ఎన్ని పట్టుగూళ్ళు తీసుకెళ్ళామో అన్ని పట్టుగూళ్ళు అక్కడ వేయింగ్ చేసి తీసుకుంటారు. దీనికి మార్కెటింగ్ సంబంధించి 2 ప్రభుత్వ మార్కెట్లు మన తెలంగాణలో ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో అయితే దాదాపు 8 నుంచి 10 మార్కెట్లు ఉన్నాయి. కర్ణాటకలో దాదాపు 25-30 మార్కెట్స్ ఉన్నాయి. ఎక్కడైనా మనం అమ్ముకోవచ్చు. ఈ మార్కెటింగ్ కూడా ప్రభుత్వమే రీలర్స్ని, అంటే దారం తీసే వాళ్ళు రీలర్స్ అంటారు. ఆ రీలర్స్ అక్కడికి వచ్చి ఓపెన్ ఆక్షన్ పద్ధతిలో మన పట్టుగూళ్ళను వేలంపాటలో ఓపెన్లో తీసుకొని వెళ్తారు. మనం ఎనీ టైం అంటే ఇవి దాదాపు ఎవ్రీడే 24/7 ఓపెన్ ఉంటుంది మార్కెట్. కాకపోతే మనకు ఆక్షన్ టైం 12 గంటల నుంచి 1 గంట మధ్యన ఆక్షన్ టైం ఉంది. ఆ టైంలో వెళ్ళినట్టు మాత్రం మన గూళ్ళను ఆక్షన్ వేసి ఆ రీలర్స్ అనేది కొనుక్కెళ్తుంటారు.
రైట్ అండి, మరో కాలర్ మురళీ గారు నూజివీడ్ నుంచి. మురళీ గారు నమస్కారం అండి. మురళీ గారు
నమస్తే సార్. ఈ పట్టు పురుగుల అంటే రెండు అల్లులు అల్లి ఆగిపోయినాయి సార్.
చెప్పండి, మీ సమస్య ఏంటి?
చెప్పండి.
చెప్పండి చెప్పండి సార్.
ఏ పండాక సగం అల్లి ఆపే
ఆహా, పట్టుపురుగులు పండాక దారం తీయట్లేదు అంటున్నారు, అంతేనా?
పంట పండాక సగం అల్లి ఆగిపోతున్నాయి.
అవునండి, అది ఈ మధ్యన మనం ఆ ప్రాబ్లం చూస్తూ ఉన్నాము. అది ఎందుకంటే ఈ మైల్డ్ పాయిజన్ ఎక్కడన్నా మన విష ప్రభావం ఉన్నప్పుడు ఆ పురుగులకు ఇలా జరుగుతుంది. పట్టుపురుగులు ఎలా అంటే మనకు విష ప్రభావం అనేది ఆకు నుంచే రావాలని ఏం లేదు. వాతావరణంలో ఏమాత్రం విష ప్రభావం ఉన్నా కూడా, అంటే పక్కన ఎవరైనా పొగ పెట్టడమో, లేకపోతే దూరంగా పత్తి చేర్లకు కానీ ఇంకో తోటలకు కానీ లేకపోతే వరి పంటకు కానీ వాళ్ళు ఈ tractor sprayers, power sprayers use చేసి స్ప్రే చేసినప్పుడు ఆ తుంపర్ లాంటి గాలిలో మిళితమై ఆ మిక్సింగ్ వచ్చినా కూడా ఇందులో ఎంజైమాటిక్ యాక్టివిటీ ఉంటుంది. ఆ ఎంజైమ్ రిలీజ్ కాక ఈ నాన్ స్పిన్నింగ్ వామ్స్ అనేది ఈ మధ్యన బాగా వస్తుంది. కేంద్ర ప్రభుత్వం కూడా దాని మీద రీసెర్చ్ చేస్తూ ఉన్నారు, సిఎస్బి బోర్డు వాళ్ళు. వాళ్ళే ఈ మధ్యన ఒక 2 రోజుల కింద రిపోర్ట్ కూడా ఇచ్చారు. మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఆ పాయిజన్ ఎఫెక్ట్ వల్లనే అలా జరుగుతుంది. ఆ విష ప్రభావం తగ్గించే ఏర్పాట్లు రైతు చేసుకుంటే బాగుంటుంది.
మీరు చెప్పినట్టు పొగ కానీ, అంటే మన పొలము క్షేత్రస్థాయిలో మన పొలానికి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా మందులు స్ప్రే చేసినా ఆ ప్రభావం అనేది ఖచ్చితంగా పట్టుపురుగులపై పడుతుందని చెప్తున్నారు. సో అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే మనం ఒక క్షేత్రంలో పంట సాగు చేసేటప్పుడు, అంటే పట్టుపురుగుల సాగు చేసేటప్పుడు అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి భూమిని మనం ఎంచుకుంటే మంచిదంటారు?
అంటే ముందుగానే మనం షెడ్ నిర్మించుకునే ప్రాంతం వీటన్నిటికీ దూరంగా ఉండేటట్టు చేసుకోవాలి. రెండోది ఏంటంటే షెడ్ చుట్టూ కూడా మనం నీడనిచ్చే చెట్లు నాటుకున్నప్పుడు ఈ నేచురల్ బేరియర్స్గా, ఎయిర్ బేరియర్స్గా అవి పనిచేస్తాయి. అదేవిధంగా మన పంటకాలం ఏదైతే 22-23 రోజులు అని చెప్పానో అందులో 14 రోజులు చాలా కీలకం. అంటే మనం మేత వేసే సమయం అన్నట్టు. ఆ 14 రోజుల్లో కూడా డే టైం మొత్తం ఒక మనిషి అక్కడ ఉండి చుట్టుపక్కల ఎవరైనా స్ప్రే చేస్తున్నారా, ఒకవేళ అది వచ్చే ప్రమాదం ఉన్నప్పుడు వాళ్ళని ఆపడం కానీ, లేకపోతే గాలి వీచే దశలో కాకుండా వేరే దశలో స్ప్రే చేసుకునేటట్టు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కంపల్సరీ మాకు అంటే తప్పించుకునే మార్గం లేదు, తప్పకుండా అక్కడే కట్టుకోవాలన్నప్పుడు మాత్రం అది మానుకోవడం మంచిది, రేరింగ్ అనేది చేసుకోకపోవడమే మంచిది. కానీ తప్పకుండా ఎయిర్ పొల్యూషన్ మనకు మ్యాక్సిమం టు మ్యాక్సిమం తగ్గించుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఇవి చాలా సెన్సిటివ్. ఆ ఎంజైమెటిక్ యాక్టివిటీలో ఎంజైమ్ రిలీజ్ కాదు కాబట్టి మనకు స్పిన్నింగ్ అనేది రాదు.
నీటి వసతి తక్కువగా ఉన్న ప్రాంతాలు చాలా ఉంటాయి. ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ నీటి వసతి తక్కువగా ఉన్న ప్రాంతాలు చాలా ఉంటాయి. అటువంటి ప్రాంతాల్లో మల్బరీ సాగు చేసుకోవచ్చా? అసలు మల్బరీ సాగు చేయాలంటే ఎన్ని తడులు ఇవ్వాల్సి ఉంటుందంటారు?
అంటే ఇది water and sunlight loving plant అని చెప్తారండి. తప్పకుండా 700 mm 800 mm ఉన్న నేల, వర్షం ఉన్న ప్రాంతాలే అనుకూలము. కాకపోతే ఏంటంటే మనం అంటే ఒక రకంగా చెప్పాలంటే మనకు తంబురులాగా ఒక 1 ఎకర్ పొలం సాగు చేసేవాళ్ళు ఒక 1.5 నుంచి 2 ఏకర్స్ వరకు డ్రిప్ పద్ధతి పాటించి మనం మల్బరీ సాగు చేసుకోవచ్చు. తడులు దాదాపుగా ప్రతి 3 రోజులకు ఒక తడి ఇవ్వాలంటే భూ స్వభావం బట్టి ఆ భూమి అంటే వాటర్ ఎలా రీటైన్ చేస్తున్నది దాని ప్రకారం మనం తడులు ఇవ్వాల్సి వస్తుంటుంది.
పుండరీకం గారు, చాలామందికి పట్టు సాగు చేయాలని ఆసక్తి ఉన్నా ఉన్న పరిస్థితుల్లో అసలు శిక్షణ ఎక్కడ ఇస్తారు, దీనికి సంబంధించి వారు నేర్చుకునే విధానాలు ఎక్కడుంటాయనేది చాలామందికి ఒక అవగాహన లేని ప్రశ్నగానే మిగిలిపోతుంది. సో అసలు పట్టుపురుగులు సాగు చేయాలంటే మీరు చెప్పినట్టు సున్నితమైన అంశం కాబట్టి చాలా కీలక నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ సున్నితమైన అంశాలను ప్రతిదీ కూడా పరిశీలించాల్సి ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల్లో పట్టుపురుగుల సాగుకు సంబంధించి శిక్షణా కేంద్రాలు ఎక్కడెక్కడున్నాయి?
అంటే ఇప్పుడు సమాచార విప్లవం అనేది పలు రకాలుగా వస్తుందండి. మనకు అంతర్జాలం ఉన్నది, ఇంకా చాలా చాలా రకాలుగా యూట్యూబ్ కానీ రకరకాలుగా మనకు సమాచారం వస్తూ ఉన్నది. కాకపోతే దీనికి డెడికేటెడ్గా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మనకు రెగ్యులర్గా ట్రైనింగ్ సెషన్స్ అన్నీ కండక్ట్ చేస్తూ ఉంటాయి. కేవీకే కృషి విజ్ఞాన కేంద్రం గడిపల్లి మా నల్గొండ జిల్లా సూర్యాపేట దగ్గర ఉన్న వాళ్ళు చేస్తూ ఉన్నారు. అదే మాదిరిగా సెంట్రల్ సిల్క్ బోర్డు వాళ్ళు కంటిన్యూస్గా చేస్తూ ఉంటారు. వీరు కాకుండా కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రతి నెలకు 2 నెలలకు ఒకసారి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అనేవి ఉంటాయి. మీరు మీ సంబంధిత జిల్లా అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ sericulture అధికారిని సంప్రదించి మీ వివరాలు ఇచ్చినట్టయితే తప్పకుండా ట్రైనింగ్ ఉన్నప్పుడు వాళ్ళు చెప్తారు. మా ట్రైనింగ్స్ కూడా దాదాపు అన్నీ ఉచితం ఉంటాయి ప్రభుత్వంవి. రెండోది, ప్రతి ట్రైనింగ్లో తప్పకుండా కూడా ఫిజికల్గా మనం షెడ్ విజిట్ చేయడం కానీ క్షేత్రస్థాయి పరిశీలన అనేది వాళ్ళు చూపిస్తారు. అది మనం ఒకసారి చూసుకోవచ్చు. రెండో అంశం, ఇది దృఢంగా నిశ్చయించుకొని మేము ఇది మొదలు పెట్టుకోవాలనుకున్న రైతులు మాత్రం తప్పకుండా దగ్గరలో ఉన్న ఒక అభ్యుదయ రైతు దగ్గరికి వెళ్ళి కనీసం ఒక పంటకాలం, ఆ 14 రోజుల పంటకాలం గమనించినట్టయితే, ఫిజికల్గా మనం పనిచేసి గమనించినట్టయితే తప్పకుండా కూడా మనం అందులో సక్సెస్ కావచ్చు. శిక్షణ అనేవి ప్రభుత్వాలు ఇస్తూ ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉన్నది, కేవీకే వాళ్ళు ఇస్తూ ఉన్నారు. మీకు ఇప్పుడు సమాచారం అనేది ఎక్కడ ఆగిపోదు కదండి. అంటే మీరు నేర్చుకోవాలనే జిజ్ఞాస ఉన్నప్పుడు తప్పకుండా మార్గాలు ఉంటాయి.
రైట్. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు మన పక్క పొలాల్లో మందులు స్ప్రే చేసినా పిచికారీ చేసినా దాని ప్రభావం అనేది ఖచ్చితంగా మన మల్బరీ ఆకులపై ఉంటుంది. ఆ తర్వాత పట్టుపురుగులపై కూడా ఆ ప్రభావం పడుతుందని చెప్తున్నారు. సేంద్రియ పద్ధతిలో మల్బరీని సాగు చేసుకోవటం మంచి నిర్ణయం అంటారా? సేంద్రియ పద్ధతిలో సాగు చేసుకోవాలంటే అసలు ఎలాంటి విధానాన్ని అవలంబించాలంటారు?
సేంద్రియ పద్ధతిలో చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. సేంద్రియ పద్ధతిలో చేసుకోవచ్చు, సహజ వ్యవసాయ పద్ధతులు చేసుకోవచ్చు, నేచురల్ ఫార్మింగ్ అండ్ ప్రాక్టీసెస్ అని ఈ మధ్యన అంటూ ఉన్నారు, అట్లా కూడా చేసుకోవచ్చు తప్పకుండా. కాకపోతే ఏమవుతుందంటే నేచురల్ ప్రాక్టీసెస్ కానీ ఆర్గానిక్ ప్రాక్టీసెస్ చేసినప్పుడు కానీ ఆ భూ స్వభావాన్ని బట్టి ఆర్గానిక్ మ్యాటర్ మనం బాగా పెంచుకోవాలి. ఆ పెంచుకున్న పక్షంలోనే మనకు కావాల్సినంత ఆకు దిగుబడి వస్తుంది. ఆ దిగుబడితోటే మనం పట్టుపురుగులకు మేపొచ్చు. ఈ ఆరోగ్యకరమైన లీఫ్ మనం ఎప్పుడైతే పట్టుపురుగులకు వేసినామో మనకు కావాల్సిన క్వాలిటీ గూడు కూడా అలానే వస్తుంది.
పురుగుల నుండి పట్టు సాధించడానికి శిక్షణ ఉన్న కూలీలు అవసరం అవుతారా? మన తెలుగు రాష్ట్రాల్లో దీనికి సంబంధించి అవైలబిలిటీ ఉందంటారా?
అంటే కూలీల విషయంలో మనకు కూలీలకు శిక్షణ కావాల్సిన అంత సెన్సిటివిటీ, అంత ఆవశ్యకత ఏం లేదు. ఒకసారి రైతుకు సంపూర్ణ అవగాహన వచ్చినప్పుడు తప్పకుండా మనకు రెగ్యులర్గా వచ్చే కూలీలనే మనం ట్రైన్ చేసుకోవచ్చు. అది అంటే ఎక్కువ 90% పని మనకు ఆకులు కట్ చేసి వాటికి మేపడమే, అది పెద్ద ఇబ్బంది కాదు. కాకపోతే ఏంటంటే మనకు పురుగులను మేపే పక్షంలో ఆ మండలను ఒక క్రమ పద్ధతిలో వేయాల్సి వస్తుంటుంది. అది మీరు శిక్షణ పోయినప్పుడు కానీ మీకు తెలిసిన రైతు కానీ చూపిస్తాడు, ఒకటికి రెండు సార్లు తెలుసుకుంటే అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఆ పురుగులను కూడా స్థల ప్రభావం, స్థలం పెంచాల్సి వస్తూ ఉంటుంది. అది కూడా రెగ్యులర్గా పురుగు ఎలా పెరుగుతుంటుందో మనం అలా పెంచుకుంటూ పోతే మాత్రం ఇంకా ఆరోగ్యంగా పురుగులు పెరిగి మనకు కావాల్సిన దిగుబడులు ఇస్తుంది.
అసలు ఎన్ని రోజులకు ఒకసారి మేత ఇవ్వాల్సి ఉంటుందంటారు? అంటే మనం స్క్రీన్పై చూస్తూ ఉన్నాం, కొమ్మలను ఒక క్రమ పద్ధతిలో అమరుస్తూ ఉన్నారు.
అవును అవును అవును
సో దీనికి సంబంధించి శిక్షణ కూడా అవసరమని చెప్తూ ఉన్నారు. ఎన్ని రోజులకు ఒకసారి మనం ఈ మేత అనేది వాటికి అందించాల్సి ఉందంట?
అవును. లేదంటే ప్రతిరోజు 2 సార్లు, ఉదయం సాయంత్రం 2 సార్లు ఇవ్వాల్సి వస్తుంటుంది. కొన్ని కొన్ని అంటే సీజన్స్ బట్టి మూడోసారి కూడా వేస్తూ ఉంటారు, కానీ అంత అవసరం లేదు. రెండు సార్లు మాత్రం కంపల్సరీ ప్రతిరోజు ఇవ్వాల్సి వస్తుంటుంది.
రైట్. పుండరీకం గారు, మీరు చెప్పినట్టు ఒక 2 ఎకరాల విస్తీర్ణం అనేది ఉంటేనే ఒక మంచి షెడ్ అనేది మనకు ఫామ్ అవుతుంది. దాని ద్వారానే మనం దిగుబడులు అధికంగా సాధించే అవకాశం ఉందంటున్నారు.
అవును.
ఈ 2 ఎకరాల్లో అసలు షెడ్డు నిర్మించడానికి అయ్యే ఖర్చు ఎంత? ఈ 2 ఎకరాలలో మీరు చెప్పినట్టు అంటే అతి తక్కువ పంట కాలంలో మనకు వచ్చే రాబడి విధానం అనేది ఎలా ఉంటుంది?
అంటే ఇంతకుముందు నేను చెప్పినట్టు నాబార్డు వాళ్ళు, సిఎస్బి వాళ్ళు కలిసి డిజైన్ చేశారండి. 2.5 ఎకర్స్ అంటే ఒక హెక్టేర్ని ఒక యూనిట్గా తీసుకొని 50 by 25 shed నిర్మాణం చేసి వాళ్ళు 7,25,000గా దాన్ని డిజైన్ చేసి అందులో 50% సబ్సిడీ అందిస్తూ ఉన్నారు. అదే ఒక యూనిట్గా మనం చేసుకోవచ్చు. ఇది దిగుబడులు అంటారా, మీరు తప్పకుండా పంట డిస్టర్బ్ కాకుండా మనం ప్రిస్క్రైబ్ చేసినట్టు ఆకు నాణ్యత కానీ వాతావరణం కానీ అవన్నీ కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటే మాత్రం మంచి దిగుబడులే సాధించవచ్చు. అంటే ఇప్పుడు రకరకాల ఈక్వేషన్స్ ఉన్నాయి ఒక్కొక్క ఏరియా బట్టి. అంటే మా పరిశీలనలో తేలింది ఏంటంటే ఒక ఎకరానికి ఒక సంవత్సరంలో మనం నికర లాభం, నేను నికరంగా చెప్తా ఉన్నాను, 1,25,000 నుంచి 1,50,000 వరకు ఒక ఎకరానికి సాధించవచ్చు. 2.5 ఎకరాలు వేసుకున్న పక్షంలో 3.5 నుంచి 4 లక్షల రూపాయలు మనం ఒక సంవత్సరానికి నికర లాభం ఆర్జించవచ్చు. మొదటి సంవత్సరం కొంత ఇబ్బంది ఉండొచ్చు, ఎందుకంటే చెట్లు చిన్నగా ఉంటాయి కాబట్టి ఆ మండలు ఒకటేసారి పెద్దగా రావు. ఒకసారి 2 సార్లు 3 సార్లు కటింగ్ అయినాక రెండో సంవత్సరంతో మాత్రం నేను చెప్పినట్టు 1,25,000 నుంచి 1,50,000 వరకు తప్పకుండా మనం స్థిరమైన దిగుబడి సాధించవచ్చు. అంటే ఈ ధరలు కూడా ఇంటర్నేషనల్ మార్కెట్ బట్టి ఉంటాయి. ప్రస్తుతం 450 నుంచి 500 రూపాయలు కేజీ ఉంది. 700 రూపాయలు 800 రూపాయలు కూడా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఆ ధర బట్టి కూడా ఉంటుంది. కొంచెం స్థిరంగా ఇది శిక్షణ తీసుకొని దీని మీద నైపుణ్యత పెంచుకొని ఇష్టంతో చేస్తే మాత్రం తప్పకుండా దిగుబడులు సాధించవచ్చు మనం.
పుండరీకం గారు, మీరు చెప్పినట్టు పట్టుపురుగుల సాగుకి ఖచ్చితంగా మల్బరీ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ మల్బరీ పంట అనేది ఒకసారి నాటుకుంటే సరిపోతుందా, లేదంటే దీనికి కూడా కాల వ్యవధి అనేది ఉందంటారు?
అంటే ఇప్పుడు ఒరిజినల్గా మల్బరీ అనేది ఒక వృక్షం అండి. దాన్ని మనం సైంటిస్ట్స్ అంతా ఈ హైబ్రిడ్ పద్ధతిలో తీసుకొచ్చి మనం అంటే కల్చర్డ్ మనకు కావాల్సిన వెరైటీస్ అత్యధిక లీఫ్ దిగుబడి వచ్చేటట్టు డిజైన్ చేశారు. దీని కాలం వచ్చేసి దాదాపు 15 నుంచి 20 సంవత్సరాలు ఉంటుంది. ఒకసారి నాటుకుంటే మనం ప్రతి 40 రోజులకు 45 రోజులకు కట్ చేసుకున్నప్పుడు మనకు కావాల్సిన ఆకు వస్తుంది. ఈ లైఫ్ మాత్రం 15 నుంచి 20 సంవత్సరాల వరకు ఉంటుంది.
పుండరీకం గారు, చూస్తూ ఉంటాం అంటే మనకి ఇప్పటి వరకు కూడా చాలామంది రైతులు సాంప్రదాయ పద్ధతుల్లోనే వ్యవసాయం చేస్తూ ఉన్నారు, అనేక నష్టాలను మూటగట్టుకుంటూ ఉన్నారు.
ప్రభుత్వాలు కూడా చెప్తూ ఉన్నాయి, దేశానికి రైతే వెన్నుముక అంటూ ఉంటే ఆ రైతు వెన్నుముక విరిగిపోతున్న పరిస్థితుల్ని మనం నిత్యం చూస్తూనే ఉంటాం. రైతులకు ఎందుకు ఇంకా అవగాహన కల్పించలేకపోతున్నారు? సాంప్రదాయ పద్ధతుల నుంచి అనుబంధ రంగాల వైపు రైతులు మళ్ళాలంటే ప్రభుత్వాలు ఇంకా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలంటారు?
అంటే ప్రభుత్వాలు తప్పకుండా రైతుల దగ్గరికి వచ్చి వాళ్ళకు కావాల్సిన శిక్షణ ఇవ్వడం కానీ, వాళ్ళకు టెక్నికల్ నోహాను డెవలప్ చేయడం కానీ, ఇప్పుడు ల్యాబ్ టు ఫీల్డ్ అని చెప్తారు. ల్యాబ్లో జరిగే ప్రతి ఎక్స్పెరిమెంట్ను రైతు వరకు తీసుకొచ్చిన పక్షంలో మనం అనుకున్న దిగుబడులు కానీ వస్తాయి. రైతు కూడా ఇబ్బందులు పడకుండా కావాల్సిన విధంగా ఆర్థికంగా సమృద్ధిగా తను సంపాదించుకోవచ్చు. కాకపోతే అంటే ప్రభుత్వం ఏది ఆలోచించినా కూడా కంపల్సరీ రైతు వరకు <clears throat> చేరుకునే విధంగా ఒక యంత్రాంగాన్ని చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ప్రస్తుతం కూడా ఈ రెండు ప్రభుత్వాలు కానీ మన దక్షిణ భారతదేశంలో అన్ని ప్రభుత్వాలు కూడా బాగానే చేస్తూ ఉన్నాయి. రెండోది మనకు అంటే ఇన్ఫర్మేషన్ కూడా వస్తూ ఉన్నది. కాకపోతే రైతులు అనేవారు మోడుగా వ్యవసాయం కాకుండా కొంచెం టెక్నికల్గా, కొంచెం పద్ధతిగా అందులో ఉన్న లోటుపాట్లను తీసుకుంటూ సవరించుకుంటూ పెద్దల సలహా కానీ శాస్త్రవేత్తల సలహాలు కానీ నిరంతరం తీసుకుంటూ కొత్త కొత్త సాగు విధానాలు అవలంబిస్తే మాత్రం తప్పకుండా రైతు ఆర్థికంగా ఇబ్బంది పడడండి. రైతే రాజు అన్నది ముమ్మాటికి నిజం, మేము కూడా నమ్ముతా ఉన్నాం. కాకపోతే ఏంటంటే రైతు కూడా తన కృషిని 100కి 100 పాలు కృషి ఇచ్చినప్పుడే అలాంటివి సాధ్యమవుతాయి మనకు.
మీరు అన్నట్టు పుండరీకం గారు, రైతు రాజు అవ్వాలని చెప్పి ఇటు ప్రభుత్వాలు చెప్తూ ఉన్నాయి, రైతులు కూడా భావిస్తూ ఉంటారు. నిజంగా ఎంతో కష్టపడ్డా కానీ ఈరోజు వారికి వచ్చే ఆదాయం అయితే చాలా తక్కువగా ఉంటుంది. అంటే దేశానికి అన్నం పెడుతున్న రైతుకే అన్నం దొరకని పరిస్థితులు మన దేశంలో చూస్తున్నాం. అనుబంధ రంగాల వైపు మళ్ళటం వల్ల నిజంగా అంటే ఇప్పుడు మీరు చాలామంది కూడా సాఫ్ట్వేర్ రంగం నుంచి కూడా వ్యవసాయం వైపు మరలుతున్నారు అని చెప్తున్నారు. అంటే కొంత ఎకనామికల్గా బ్యాక్గ్రౌండ్ ఉన్న వారు వ్యవసాయం చేస్తే అంటే అనుబంధ రంగాల వైపు మళ్ళీతే ప్రాబ్లం లేదు, కానీ ఆ వ్యవసాయమే జీవనాధారమైన రైతులకు ఇది సాధ్యమయ్యే పనే అంటే ఏం చెప్తారు?
తప్పకుండా సాధ్యమయ్యే పనే అండి. ప్రతి రైతు కూడా తను అంటే ఒక ఎంటర్ప్రీనర్షిప్ లాగా డెవలప్ చేసుకుంటూ ఒక అంటే మంచి ఒక సాంఘిక జీవనం మీద అవగాహన పెంచుకొని తనకు తెలిసిన విధానాలన్నీ అవలంబించుకుంటూ ఒక కమ్యూనిటీ లాగా అందరితో కలిసిపోయి మనకు వచ్చిన ప్రతి ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటూ వెళ్తే మాత్రం తప్పకుండా రాజు కావచ్చు. కాకపోతే ఏంటంటే రైతుకున్న ఆర్థిక ఇబ్బందులు కానీ మిగతావి కానీ కొంచెం ప్రభుత్వాలు కానీ మన బ్యాంక్స్ కానీ ఆదుకున్న పక్షంలో ఈ పెట్టుబడి డబ్బులు కానీ రకరకాల సహాయం మన గింజలు సబ్సిడీలు ఇవ్వడం కానీ ఫర్టిలైజర్ సబ్సిడీలు ఇవ్వడం కానీ అలాంటివి కానీ ఎంకరేజ్మెంట్ చేసినట్టయితే మాత్రం తప్పకుండా రైతు స్థిరమైన దిగుబడులు సాధించవచ్చు. రెండోది తను అనుకున్న ఆర్థిక లక్ష్యాలను కూడా చేరుకోవచ్చు.
రైట్, సాంప్రదాయ విధానాలను పాటిస్తూ అదేవిధంగా అనుబంధ రంగాల వైపు మళ్ళటం వల్ల రైతు ఖచ్చితంగా రాజవుతాడని చెప్తూ ఉన్నారు. అనుబంధ రంగాల వైపు దృష్టి సారించాలి. ప్రభుత్వాలు ఎన్నో పథకాలు ప్రవేశపెడుతున్నా అవి క్షేత్రస్థాయి వరకు చేరేలా అక్కడ ఉన్న అంటే ఫీల్డ్ లెవెల్లో ఉన్న వారు కూడా కృషి చేయాలని చెప్తూ ఉన్నారు. సో పట్టు పురుగుల పెంపకం అనేది చాలా మంచిగా గణనీయమైన అభివృద్ధి సాధించడానికి దోహదపడుతుంది. పట్టు పురుగుల పెంపకానికి సంబంధించి కూడా మరిన్ని అవగాహన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాయి ప్రభుత్వాలని కూడా చెప్తున్నారు. సో అనుబంధ రంగాల వైపు మళ్ళటం వల్ల రైతు ఖచ్చితంగా రాజవుతాడని చెప్తూ ఉన్నారు. రైతు రాజుగా మారే పరిస్థితులు రావాలి దేశంలో అని మనమందరం కూడా ఆశిద్దాం.
ఇంత విలువైన సలహాలు మా రైతన్నలు అందించినందుకు హెచ్ఎంటీవీ తరపున మీకు ప్రత్యేక ధన్యవాదాలండి. సో ఇక ఈరోజు ప్రసారమైన లైవ్ ఫోన్ ఇన్ కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే పంటల సాగు సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాలు, సక్సెస్ స్టోరీస్ తెలుసుకోవాలంటే హెచ్ఎంటీవీ అగ్రి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి Nelatalli కార్యక్రమం. చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.